Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా జి కొండూరు మండలంలోని పలు గ్రామాలలో ఎన్డీఏ ఉమ్మడి మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తన గెలుపు కోసం ప్రయత్నించిన వివిధ పార్టీ శ్రేణులను ఆత్మీయంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేయు నిమిత్తంగాను చేగిరెడ్డిపాడు, జి కొండూరు, వెల్లటూరు, కోడూరు, చిన్ననందిగామ, గుర్రాజుపాలెం, కుంటముక్కల, వెంకటాపురం గ్రామాలలో సుడిగాలి పర్యటన నిర్వహించారు. గ్రామాలలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులను పేరు పేరున పలకరించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three are news చేస్తోంది.
అందరికీ నమస్కారం అండి. మీరందరూ కష్టపడ్డ అందరికీ ఒకసారి వ్యక్తిగతంగా కలిసి ధన్యవాదాలు చెప్పి రావటం జరిగింది. మీ అందరికీ నా నమస్కారం. తప్పకుండా, ఎందుకంటే మీ ఊరు వచ్చేటప్పటికి గత ఎన్నికల్లో చాలా నష్టం జరిగింది తెలుగుదేశం పార్టీకి. దగ్గర దగ్గర ఎనిమిది వందలు ఏడు వందల అరవై పై ఏడు వందల అరవై దగ్గర దగ్గర మైనస్. మరి ఇప్పుడు మీరు ఏడు వందల అరవైని పూరించి దగ్గర దగ్గరికి నష్టం తగ్గించడం అంటే చాలా అదే చూద్దాం మరి ఏం జరుగుతుందో చూద్దాం. తప్పకుండా ఏమైనా మీరందరూ చాలా కష్టపడ్డారు. గతంలో ఉన్న నష్టం అయితే ఇప్పుడు గ్యారంటీ ఉండదు. సరే, లాభంలోకి వెళ్తుందా ఏంటి అన్నది పైరు లేదనేది రేపు నాలుగో తారీఖు చూస్తే కానీ మనకు బాగా అర్థం కాదు. ఏమైనా మిగతా కార్యక్రమాలు ఎట్లా జరిగినా నేనే వ్యక్తిగతంగా మీ అందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసి వెళ్ళాలని చెప్పి వచ్చాను. మీ అందరికీ నా నమస్కారాలు, నమస్తే. గెలవటం కంటే పార్టీ రాష్ట్రంలో అధికారంలో రావటం అత్యంత ముఖ్యం. దానికోసమే నా మైండ్ అంతా, నా మనసు ఎక్కువ తపన పడతా ఉంది. తప్పకుండా ఇది అది రెండు మీ అందరి ప్రేమతో, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి కష్టంతో పార్టీ గెలుస్తుందని చెప్పి నేను ఆశ ఆశిస్తా ఉన్నా. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.